హాయ్ అండి, ఈవినింగ్ బోర్ కొట్టేసి రత్నదీప్కి అయితే వచ్చాము. ఇది తాడేపల్లిలో ఉన్న రత్నదీప్ స్టోర్ అండి. మనకి స్టోర్ ఎంట్రన్స్లోనే బేకరీ అయితే కనిపిస్తుంది. Bakery items, breads, cakes, biscuits అలా ఉంటాయండి అన్ని రకాలు. స్టోర్ అయితే ఇట్లా ఉంటుంది. సింగిల్ స్టేర్ ఇది. ఇక్కడే మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంట్లోకి కావాల్సిన A to Z సామాన్లు ఉంటాయి. స్టోర్ మాత్రం చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నారు. అన్నీ సెక్షన్ సెక్షన్కి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది మనకి. ఈ సెక్షన్లో ఇవి ఉంటాయి, ఈ సెక్షన్లో ఇవి ఉంటాయని. ఈ సెక్షన్లో అయితే మనకి బిస్కెట్స్ ఉన్నాయి. మొత్తం నంబర్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి. బిస్కెట్స్ కూడా చిన్న సైజ్ నుంచి జంబో ప్యాక్ వరకు ఉన్నాయి సైజెస్. ఇదంతా బాత్రూమ్ సెక్షన్ ఇదంతా. ఇవి చిన్నపిల్లల బాటిల్స్, భలే డిజైన్స్ వచ్చినాయి. పిల్లలకి బాగా ఇష్టపడతారు బాటిల్స్ని. అండ్ ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ సెక్షను. ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో. ఈ పక్కనే చూసారా, ఇవేంటో నాకు అర్థం కాలేదు. చూద్దామనే లోపు టైం అనేది సరిపోలేదు నాకు. నేను ఇంకా గబగబా వచ్చేసాము. మీకు ఎవరికైనా కమెంట్ తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. ఇవంతా చపాతీ పిండి బ్రాండ్స్ ఇవన్నీ. అండ్ నెక్స్ట్ ఇటు వచ్చేసి మొత్తం ఇవన్నీ రెడీ టు మిక్స్వి papads, ready to mix masalas and ready to mix biryanis, pulihora packets ఉంటాయి కదా, మసాలా ప్యాకెట్స్, అవన్నీ ఈ సెక్షన్లో పెట్టారు ఇలాగా. అండ్ ఇటువైపు వచ్చేస్తే ఇవన్నీ ఆయిల్ ప్యాకెట్స్ బ్రాండ్స్, అలాగే బాటిల్స్లో ఉన్నాయి. ఇలా పెద్ద పెద్ద కంటైనర్లో పెట్టి కూడా ఉన్నాయి. ఇది లూజ్ సెక్షన్ రత్నదీప్ వాళ్ళది. లూజ్గా అమ్ముతారు బాస్మతి రైస్ కానీ, ఇడ్లీ రైస్ కానీ, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, అలా గోధుమ రవ్వ. మనకి ఎన్ని కిలోస్ అయితే కావాలో అన్ని కిలోస్ ఇలా కవర్లో వేసుకొని వెళ్ళి వేయి చేయించుకోవచ్చు. ఇదంతా రత్నదీప్ బ్రాండ్. అన్నీ ఉంటాయి రత్నదీప్ బ్రాండ్లో. What not, పెసరగుళ్ళు, కందిపప్పు కానీ, పెసలు, శనగలు, రైస్, బిర్యానీ మసాలాసు అన్నీ ఉంటాయండి. రవ్వ అన్నీ అమ్ముతారు. వేరే బ్రాండ్సే కాకుండా రత్నదీప్ బ్రాండ్ కూడా ఇన్వాల్వ్ చేశారు ఇందులోకి. ఇక్కడైతే క్యాష్యూ నట్స్, పిస్తాస్ అట్లా అన్నీ కొన్ని కొన్ని అమ్ముతూ ఉన్నారు ఇక్కడ. బాస్మతి రైస్ అయితే చాలా పాత రైస్, బాగున్నాయి, పొడవుగా మంచి క్వాలిటీని అయితే మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి fruits and vegetables section. Vegetables అయితే కంపేర్ టు బయట మార్కెట్ మీద కొంచెం ప్రైసింగ్ అయితే ఎక్కువే ఉంది. టమాటాలు కూడా మన సైడ్ టమాటోస్ కాదు కానీ బాగున్నాయి, మెత్తబడకుండా గట్టి గట్టి టమాటాలే ఉన్నాయి. ఇక్కడ చూసారా, పర్పుల్ క్యాబేజ్ కూడా ఉంది అవైలబుల్గా.
అండ్ నెక్స్ట్ ఫ్రీజర్ సెక్షన్లో అమూల్ బటర్స్, చీజులు మనకి పిజ్జాకి కానీ శాండ్విచ్లకు కానీ ఉంటాయి. ఇది చూసారా, ఆడవాళ్ళ ఫేవరెట్ స్టీల్ సెక్షను. మొత్తం స్టీలే, ఈ సెక్షన్ అంతా స్టీలే. ఎన్ని గిన్నెలు కావాలో అన్ని గిన్నెలు. ఇదేమో కప్స్ సెక్షన్. కప్స్ మాత్రం భలే ఉన్నాయండి, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ. ఇది different different shapes, different different sizes. అలాగే fibre plates, kettles, hot boxes, పిల్లలకు కావాల్సిన లంచ్ బాక్సులు అన్నీ ఉన్నాయి ఇక్కడ ఈ సెక్షన్లో. అలాగే జ్యూసెస్ గ్లాసెస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ మసాలా పౌడర్స్, గరం మసాలా, చికెన్ మసాలా అలా. ఇక్కడ బిల్లింగ్ అయితే ఇక్కడ చేయించుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రీజర్ సెక్షన్. చాలా జ్యూసెస్ అయితే ఉన్నాయి. వాటర్ బాటిల్స్ కూడా అమ్మేస్తున్నారు. ఏం చేస్తాంలేండి ఈ కాలంలో, అంతే. వాటర్ బాటిల్ కూడా కొనుక్కోవాల్సిందే వాటర్ని. ఫ్రీజర్ సెక్షన్ ఇది. ఇక్కడ చీజ్ కానీ బటర్ కానీ, అలాగే పన్నీరు, మిల్క్ ప్యాకెట్స్, మన ఫేవరెట్ ఉలవచార్ ప్యాకెట్స్, అలాగే పరాటా ప్యాకెట్స్, చపాతీ ప్యాకెట్స్, లూజ్గా పన్నీర్ కూడా అమ్ముతున్నారు వీళ్ళు ఇక్కడ. ఇది చూసారా రాఖీ, ఎన్ని రాఖీలో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్వి బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. రాఖీ వచ్చేస్తుంది కదా. మేమైతే ఇలా ప్యాకింగ్ చేసుకొని రిటర్న్ వెళ్తున్నాము. రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈ బెజవాడ రెస్టారెంట్ దగ్గర ఆగాము. ఇక్కడ ఫ్రైడ్ రైస్ బాగుంటుందని మా తమ్ముడు సజెస్ట్ చేస్తే ఆర్డర్ ఇచ్చాము. అండ్ బిర్యానీ హండీ కూడా ఉంది ఇక్కడ. ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంది, చూపిస్తా మీకు. బిర్యానీ కూడా టేస్ట్ తెలియదు కానీ స్మెల్ మాత్రం అదిరిపోయింది. 150కి ఈ బౌల్ ఫుల్ రైస్ అయితే ఇచ్చారండి. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ, చాలా బాగుంది బిర్యానీ రైస్. మా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే వచ్చేసింది. ఎన్ని చికెన్ పీసెస్ వేశారో, చాలా బాగుంది టేస్ట్ కూడా. నెక్స్ట్ అయ్యంగార్ బేకరీకి అయితే వచ్చేసాము. ఇది కూడా తాడేపల్లిలోనే అండి. ఇక్కడ మేము కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ బుట్ట భోజనం వారి ఆంధ్ర టిఫిన్స్కి అయితే వచ్చేసాము. మా మమ్మీకి చపాతీ అయితే ఆర్డర్ చేసాము.
Please do like, share and subscribe our channel.